మీ అందరికీ వందనాలండి. మనం ప్రతిరోజు ఉదయమే లేచి ప్రార్థిస్తూ ఉంటాము. ప్రార్థన ఎందుకు చేస్తాము? ఆ దినమంతా దేవుడు మనకు కాపుదల అలాగే భద్రత దయచేయాలని మనం ప్రార్థన చేస్తూ ఉంటాము. అలాగే నైటు పడుకునే ముందు మనం ప్రార్థన చేస్తూ ఉంటాము. ఉదయకాలమంతా ఆ రోజంతా కాపాడిన దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగే మనం చేసే ప్రార్థన ఎలా ఉండాలి? మనం చేసే ప్రార్థన ఎటువంటిదై ఉండాలి? మనం చేసే ప్రార్థన నిలకడగా, అలాగే విశ్వాసంగా, అలాగే మెలకువ కలిగి మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. నిన్నటి దినమున మనము ప్రార్థనలో ఎలాంటివి మనము ఉండాలి, ఎలాంటివి మనం కలిగి ఉండాలి? ఒకటి మెలకువగా, అలాగే స్వస్థ బుద్ధి గలవారమై ఉండాలి. రెండవది ఏంటంటే విశ్వాసము. మన ప్రార్థనలో విశ్వాసం ఉండాలి, విశ్వాసము కలిగి ప్రార్థించాలి. అలాగే మూడవది నిలకడ. ప్రార్థన యందు నిలకడగా ఉండి ప్రార్థించినట్లయితే మనం చేసే ప్రార్థన దేవుడు ఆలకించి మనకు ఆయన సహాయం చేస్తారు. అలాగే ఈరోజు కూడా ప్రార్థనలో మనం ఏం కలిగి ఉండాలో తెలుసుకుందాము. ప్రార్థనలో మనం పట్టుదల కలిగి ఉండాలి. రోమాపత్రిక 12వ అధ్యాయం 12వ వచనం, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. నిరీక్షణ గలవారై సంతోషించుచు, నిరీక్షణ మనం కలిగి ఉండాలి. విశ్వాసము ఉన్నప్పుడే నిరీక్షణ ఉంటుంది. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము. మనం దేనికైతే ప్రార్థన చేస్తున్నామో, దేని కొరకైతే దేవుని యొద్ద మనం మొరపెడుతూ ఉన్నామో దాని కొరకు మనం నిరీక్షించాలి, ఎదురు చూడాలి, నమ్మకము కలిగి ప్రార్థన చేయాలి. మనం శ్రమ యందు కూడా ఓర్పు కలిగి ఉండాలి. ఓర్పు ఎప్పుడు నశిస్తుంది? శ్రమ వచ్చినప్పుడే ఓర్పు నశిస్తుంది. ఏంటి శ్రమలు, పరిస్థితులన్నింటినీ చూసి మనం భయపడుతూ ఓర్పు సహనాన్ని కోల్పోతూ ఉంటాము. కానీ శ్రమ యందు ఓర్పును, అలాగే నిరీక్షణ గలవారమై సంతోషించుచు ప్రార్థన యందు పట్టుదల కలిగి, పట్టుదల మాటి మాటికి మనం ప్రార్థన చేస్తూ ఉంటే, విసుగక మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకిస్తాడు. అలాగే ఏకమనస్సు కలిగి మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అపోస్తుల కార్యముల గ్రంథము 1వ అధ్యాయం 14వ వచనం, వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏకమనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. మనమందరం దేవుడు నిర్మించిన వారమే. మన శరీరాలు వేరైనా మన మనస్సు దేవుని యందు ఏకమనస్సు కలిగి ఒక్కటే తాటి కింద వచ్చినట్లు మన ప్రార్థన ఉండాలి. ఒక సంఘం ఉందంటే సంఘము ఏక మనస్సుతో, ఏక హృదయంతో, శుద్ధ హృదయంతో భేదాభిప్రాయాలు లేకుండా ఏక మనసుతో ప్రార్థన చేసే గొప్ప మనసు ఉండాలి. చిన్నపిల్లల మనస్తత్వం మనం కలిగి ఉండాలి. ఇది ఎక్కడ చెప్తున్నారు? ఏక మనసుతో వాళ్ళందరూ చాలామంది ఉన్నారు అక్కడ. చాలామంది తల్లి అయిన మరియా, ఆయన సహోదరులు, వారితో కూడా కొందరు స్త్రీలు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఎలా ప్రార్థన చేశారు? ఏక మనసుతో ప్రార్థన చేశారు. మనం కూడా ఏక మనసుతో ప్రార్థన చేసే వారముగా ఉండాలి. అలాగే మన ప్రార్థన విజ్ఞాపన పూర్వకంగా ఉండాలి. విజ్ఞాపన అంటే విజ్ఞాపన మనం దేవునికి మనం మొరపెట్టినట్లు ఉండాలి. ఆత్మ వలన ప్రతి విషయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18వ వచనం. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ప్రతి సమయమందును ప్రతి ప్రతి విధమైన ప్రార్థన ఎందును విజ్ఞాపన చేయుచు, దేవునికి మొరపెడుతూ, విజ్ఞాపన అంటే తెలియజేయడం, విజ్ఞాపన అంటే దేవునికి తెలియజేస్తూ ప్రతి విషయమందును ప్రతి విధమైన ప్రార్థన చేయుచు సమస్త పరిశుద్ధుల నిమిత్తము మనం విజ్ఞాపన చేయుచు అందరి కొరకు, అధికారుల కొరకు, మన కొరకు ఎంతమంది పోలీసులు, ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, ఎంతమంది డాక్టర్స్, వాళ్ళందరూ మన కొరకు కష్టపడుతూ ఉంటారు. రక్షక భటులు అందరూ కష్టపడుతూ ఉంటారు. అయితే అందరి కొరకు మనం ప్రార్థన చేయుచు విజ్ఞాపన చేయుచు ఉండాలి. మన ప్రార్థన అధికారుల కొరకు, అందరి కొరకు, ప్రజలందరి కొరకు, వారి క్షేమాల కొరకు మనం ప్రార్థన చేసే వారముగా ఉండాలి. చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయనుగాక. ఆమేన్.